Hi, welcome to Sakhi the house of Kanchi అండి. యాక్చువల్లీ వీడియోలో మేడం గారు లేకుండా వీడియో చేయడం అనమాట. మేడము తిరుపతి వెళ్ళారనమాట. కలెక్షన్ కొత్త చేసినంటే సురేష్ నువ్వు చేసి పంపించేసి అని చెప్పి అన్నారు. ఛానల్లో వీడియోస్ పడాలి కదండి. ఇది చూసామంటే మనకి లెనిన్లోనే పులియా వెరైటీ వస్తుందండి. చిన్న బార్డరు ప్రింట్ కూడా చూసామంటే మనకి మంగళగిరిలో డిజిటల్ ప్రింట్స్ ఎలా వస్తాయి సేమ్ ఆ టైప్లో వస్తాయి. ఈ శారీ స్పెషల్ ఏంటంటే వింటర్లో కట్టుకుంటే కొంచెం వామ్ ఫీల్ ఉంటాయి, సమ్మర్లో కట్టుకుంటే కూల్ ఫీలింగ్ ఉంటాయి.
మీకు అదేమి కలర్ శారీస్ కదా, ఒక్కొక్క సింగిల్ సింగిల్ పీస్ వస్తాయి అన్నారు.
మెయిన్ ఈ లెనిన్ కొన్న స్పెషల్ అదనమాట.
ఇందులో కలర్స్ సెట్ రావు,
లెనిన్లో కూడా మనకి సాఫ్ట్ లెనిన్ వచ్చింది కదా, చాలా నీట్గా ఉంటుంది, క్లారిటీగా ఉంటుంది.
ఒక్కొక్కటి ఒకటి కాబట్టి అందులో వచ్చినాయి అవి.
ప్రింట్స్ చూసామంటే హైలైట్ అనమాట. పళ్ళు చూడండి ఇలా వస్తుంది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది, స్మాల్ డాట్స్ అనమాట. శారీ ప్రింట్ కూడా చూసామంటే లాస్ట్ వరకు కూడా క్లోజ్ ప్రింట్ వస్తుంది, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు. లోటస్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందంటే కలర్ మ్యాచింగ్ కూడా చాలా హైలైట్ అయింది. ఇలా సూపర్ ఉంది కలర్ కాంబినేషన్ కూడా, చాలా మంచి combination. Three thousand eight ninety ఫైవ్లో వీటిలో కలర్స్ చూద్దాం వన్ బై వన్. చూసామంటే మంచి లైట్ బేబీ పింక్కి పర్పుల్ మ్యాచింగ్ వస్తుంది. బ్లౌజ్ కూడా సేమ్, పళ్ళు కలర్ ఏదైతే వస్తుందో బ్లౌజ్ మనకి అలా డార్క్ కలర్ బ్లౌజ్ వస్తుంది. శారీ అంతా చూసామంటే ఇలా లోటస్ కలువ పూలు కూడా చూసామంటే మంచి కలువ పూలు అండి, చక్కగా నీట్గా చాలా బాగున్నాయి. నెక్స్ట్ ఇచ్చేయండి మంచి చిక్కు కలర్లో గ్రీన్ కాంబినేషన్ వచ్చి బ్లౌజ్ చూసామంటే ఇలా కాంట్రాస్ట్, శారీ అంతా కూడా ఇలా ప్రింట్ వస్తుంది అన్నమాట, ఆల్ ఓవర్ ప్రింట్.
అదే రిఫ్లెక్షన్ పడుతుంది కదా కెమెరా.
మంచి మంచి కలర్ మ్యాచింగ్ అండి, నీట్గా ఉన్నాయి. ఇలా శారీ ఆల్ ఓవర్ ప్రింట్ ఇలా.
ఆ కెమెరా కూడా వేరే digital camera కదా,
ప్రైస్ అన్నీ కూడా three thousand eight ninety ఫైవ్లో. ఈ వీడియో స్కిప్ చేయకుండా చూస్తే ఏంటంటే వీడియో అంతా కూడా ఓన్లీ ప్రింటెడ్ వెరైటీ అండి, ఏ ప్రింట్కి ఆ ప్రింటే హైలైట్ అనమాట.
వర్క్ చేశాను.
ఇది చూసామంటే మనకి లెనిన్లోనే బోర్డర్ చూసామంటే ఫ్లోరల్ కాన్సెప్ట్లో వస్తుంది.
అంటే ఇవన్నీ ఫైవ్ సిక్స్ మేడం,
ఓన్లీ బోర్డర్ కరెక్ట్గా మీరు స్టెప్ పెట్టుకున్నప్పుడు కూడా ఆ ఫ్లవర్ వరకు పైకి వస్తుంది, చాలా హైలైట్ ఉంటుంది.
ఇవన్నీ ఫైవ్ సిక్స్లో వేసాను, ఫైవ్ వరకు ఫైవ్ వరకు సిక్స్ వరకు వేసాను. అంటే ఇప్పుడు వచ్చిన స్టాక్
శారీ స్పెషల్ ఏంటంటే బ్లౌజు ఇలా బ్లాక్లో. ఇవన్నీ కూడా త్రీ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో. లేదు అంత బ్రైట్ వద్దు నాకు సోబర్గా ఉండాలనుకుంటే ఇలా రెగ్యులర్గా వచ్చే ప్రింట్స్ కాకుండా సంథింగ్ యూనిక్గా ఉంటాయి అనమాట. ఏ ప్రింట్కి ఆ ప్రింటే హైలైట్ ఇచ్చి ఉన్నా.
సిక్స్ ఫైవ్ సెవెన్ అవుతుంది కదా, సిక్స్ ఫైవ్ సెవెన్
ఏంటిదండి క్లాత్?
ఇలా త్రీ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో ఇందాక మనం చిక్కు కలర్ చూసాం కదండి, సేమ్ డిజైన్లో ఇది మంచి వీట్కి వేవ్ పింక్ అనమాట. Floral print three thousand eight ninety ఫైవ్లో. ఇవన్నీ కూడా లెనిన్ వస్తుందండి. లెనిన్లో కూడా సాఫ్ట్ లెనిన్ చెప్పాను కదా. వింటర్లోనేమో వామ్ ఫీల్ ఉంటుంది కట్టుకుంటే, సమ్మర్లో వచ్చేసరికి హాట్ ఫీలింగ్ వస్తుంది. ఈ సారీ స్పెషల్ అదే, సమ్మర్లో కూల్. ఇచ్చోండి మంచి బ్లూకి రెడ్ మ్యాచింగ్, బోర్డర్ కూడా చూసుకుంటే కలంకారీ కాన్సెప్ట్లో వస్తుంది. మిడిల్ ప్రింట్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. బ్లౌజ్ కూడా చూసుకుంటే ఇలా బ్లౌజ్ ఇలా dots three thousand eight ninety ఫైవ్లో. మనం నిందా చూసిన దాంట్లోనే ఇది ఒక కలర్ అండి. అదేమో బ్లూయిష్ స్కై బ్లూ ఆనంద బ్లూ కాన్సెప్ట్లో వచ్చింది. ఇది వచ్చేసరికి సీ గ్రీన్ అనమాట. ప్రింట్ చూడడానికి రెండు సేమ్లా ఉంటాయి, but three thousand eight ninety ఫైవ్కి వర్త్ it sorry అండి. చాలా అంటే చాలా బాగున్నాయి. నెక్స్ట్ మనం చూడబోయే వెరైటీ మంగళగిరిలోనే లైట్ వెయిట్ అండి. మంగళగిరి పట్టులో జనరల్గా బార్డర్ వస్తే ఏమైందంటే కొంచెం అకేషన్ వేర్ కోసం వెయిట్ చేయాలంటారు. ఇవి వచ్చేసరికి మనకి ఆఫీస్ వేర్ కానీ నీట్గా ఉంటాయండి. అవుట్ సైడ్ వెళ్ళేటప్పుడు కూడా లైట్ వెయిట్లో వస్తుంది. మెటీరియల్ కూడా చూసామంటే మంచి సాఫ్ట్ మెటీరియల్ అనమాట. ఈ డిజిటల్ ప్రింట్ ప్రాసెసింగ్ కోసం స్మూత్నెస్ అయింది, మెయింటెనెన్స్ ఈజీ. మీకు మరీ స్టార్చ్ అయితే అక్కర్లేదు, నీట్గా ఫోల్డ్ చేసి పెట్టుకుంటే ఐరన్ కూడా అక్కర్లా. లేదు నీట్గా ఐరన్ చేసి కట్టుకునే వాళ్ళకి ఐరన్. మెటీరియల్ అయితే హైలైట్ అండి. కొంచెం స్టోర్ క్రౌడ్గా ఉందండి, కస్టమర్స్ ఉండడం వల్ల కొంచెం వాయిస్ కనుక డిస్టర్బెన్స్ అయితే కనుక సారీ అండి. మన దగ్గర ఆఫర్ ఉండవు కానీ ఆఫర్ ప్రైస్లో బెస్ట్ ప్రైస్ బెస్ట్ స్టాక్ ఎప్పుడు ఉంటాయి కదా. ఇలాంటి కలెక్షన్స్ ఏంటంటే ఎప్పటికప్పుడు కొత్త కలెక్షన్స్ వస్తూనే ఉంటాయి. ఇలా కలెక్షన్ చూసామంటే ఏ కలర్కి ఆ కలర్ హైలైట్. కొంచెం వాయిస్ నాయిస్ వస్తుంది. బ్లౌజ్ చూసామంటే ఇలా ప్రింట్ కూడా చూడండి ఎంత బాగుందో. ఎవరికైనా కావాలి అనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే మీకు ఆన్లైన్ కాల్ ఫెసిలిటీ ఉంటుంది, వీడియో కాల్ కావాలంటే వీడియో కాల్ ఉంటుంది. స్క్రీన్ మీద నెంబర్కి ఉంటుందండి. యూఎస్ కస్టమర్కి సపరేట్గా స్లాట్ బుకింగ్ ఉంటుంది. చూడండి సేమ్ లెనిన్లో వచ్చే ప్రింట్నే మంగళగిరిలో చేయడం జరిగింది. మంగళగిరిలో వచ్చేసరికి ఇది without border concept two thousand nine nine five అండి. బ్లౌజ్ ఇలా, కానీ ఇలా చూసిన దానికంటే శారీ కడితే బాగుంటుందండి. శారీ ఇది చాలా బాగుంది శారీ, మంచి మెటీరియల్ లైట్ వెయిట్లో. నెక్స్ట్ చూడండి ఓన్లీ బార్డర్ వరకు దామన్ కాన్సెప్ట్లో వచ్చింది. దామన్ బార్డర్ ఇలా బార్డర్ కూడా చూసామంటే మనకి లోటస్లో స్టైల్లో వస్తుంది, ఎడ్జ్ కాంట్రాస్ట్ వస్తుంది. పళ్ళు ఇలా బ్లౌజ్ వచ్చేసరికి ఇది. వీటిలో కూడా మంచి మంచి డిఫరెంట్ చాయిస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి టూ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో ప్రింటెడ్ లవర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ the best option అని చెప్పొచ్చు. ఎక్సలెంట్ కలర్స్ వచ్చాయండి. ఏ కలర్కి ఆ కలరే హైలైట్ అనమాట. నెక్స్ట్ చూసామంటే కలంకారీ, ఆల్ ఓవర్ కలంకారీకి బోర్డర్ మనకి ఇలా కాంట్రాస్ట్ వస్తుంది. బ్లౌజ్ ఇలా డాట్స్. శారీ మ్యాచింగ్ కూడా చూసామంటే మనకి కలంకారీ అంటే జనరల్గా ఎల్లో కలర్ చూస్తూ ఉంటాం, కానీ చూసామంటే మనకి పిస్తా గ్రీన్కి మంచి కలంకారీ ప్రింట్ అండి. కలంకారీలో కొత్త ప్రింట్ అని చెప్పొచ్చు. చూడండి, రియల్ బోర్డ్స్ చూసినట్టే ఉంది. మనకి మేడ్చల్ దగ్గర ఆక్సిజన్ పార్క్లో సేమ్ బోర్డ్స్ ఉంటాయండి, చాలా న్యాచురల్గా ఉంటాయి అనమాట. సేమ్ అదే స్టైల్లో వచ్చినాయి. బ్లౌజ్ కూడా చూసామంటే ఇలా కలర్స్ కూడా చూడండి నీట్గా. మంగళగిరి బట్టలు ఇవన్నీ కూడా టూ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో వస్తాయండి. ఏ ప్రింట్కి ఆ ప్రింటే హైలైట్, ఏ శారీకి ఆ శారీ డిఫరెంట్ అండి. ఇవన్నీ కూడా యూనిక్ పీసెస్ అనమాట. ఒకదానికి ఒకదానికి సంబంధం ఉండదు. ఇదిగో చూడండి ఎంత నీట్గా ఉందో శారీ. మంచి బేబీ పింక్కి ట్రీస్ డిజైన్ కాన్సెప్ట్. పళ్ళు వచ్చేసరికి ఇలా, బ్లౌజ్. నెక్స్ట్ గ్రీన్ అండి. గ్రీన్లో కూడా మనకి ఫ్లోరల్ పింక్ కాన్సెప్ట్ వస్తుంది. పళ్ళు చూసామంటే ఇలా, బ్లౌజ్ వచ్చేసరికి ఇలా కాంట్రాస్ట్ బ్లౌజ్ అనమాట. Highlight sari two thousand nine nine ఫైవ్కి all over India free shipping ఉంది. లేదు మీకు స్క్రీన్ మీద నెంబర్ కాంటాక్ట్ అయితే ఇంకా కలర్స్ కావాలన్నా డిజైన్స్ కావాలన్నా కూడా వాట్సాప్ సెండ్ చేయడం జరుగుతుంది. లేదు మీకు వీడియో కాల్ ఫెసిలిటీ కావాలన్నా కూడా ఉందండి. సేమ్ అదే కాన్సెప్ట్లో ఇప్పటివరకు మనం ఏంటంటే వితౌట్ బార్డర్లో చూసాం కదా, దీంట్లో విత్ బార్డర్తో కూడా వచ్చినాయి అనమాట. విత్ బార్డర్లో కూడా చాలా ఎక్స్క్లూజివ్ కలెక్షన్ వచ్చినాయి. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే విత్ బార్డర్లో కూడా చూద్దాం. మంగళగిరిలో ఇప్పుడు మనం వితౌట్ బార్డర్ చూసాం కదండి, సేమ్ అందులోనే విత్ బార్డర్తో అనమాట. త్రీ థౌజండ్ ఎయిట్ నైంటీ ఫైవ్లో బార్డర్ వచ్చి, ఒక్క నిమిషం అండి ఎగ్జాక్ట్ ప్రైస్ చెప్దాం. Sorry, three thousand nine nine five three thousand nine nine ఫైవ్లో బార్డర్ చూసామంటే స్కర్ట్ బార్డర్ వస్తుంది. స్మాష్ చూడండి, మంచి కొంగలు కొంగలు కూడా కలర్ కాంబినేషన్ బాగుందండి. నెక్స్ట్ ఎల్లో, మేడం ఉంటే ఎల్లో నాకు పక్కన పెట్టి సురేష్ అంటారు. ఎల్లోలో ఎల్లో కాంట్రాస్ట్ బార్డర్, ఎల్లోకి ఎల్లో, మంచి గోల్డెన్ ఎల్లోకి లెమన్ ఎల్లో బార్డర్. శారీ చూసిన దానికంటే కడితే చాలా బాగుంటుంది ఇది. నెక్స్ట్ చూసామంటే మంచి బేబీ పింక్కి రాణి పింక్ బార్డర్ వస్తుందన్నమాట. ఇవన్నీ కూడా మంగళగిరిలో మనకి జరీ బార్డర్ అండి. రెగ్యులర్గా వచ్చే కడ్డీ బార్డర్ అలా కాకుండా మంచి డిజైనర్ బార్డర్ వచ్చింది.
మెటీరియల్ ఏంటంటే ఇలా డిజిటల్ ప్రింట్కి ప్రాసెస్ అవ్వడం ప్రాసెసింగ్ అవ్వడం వల్ల కొంచెం సాఫ్ట్ వచ్చింది అనమాట. త్రీ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో all over India free shipping. Colour matching చాలా హైలైట్ ఉంది చూడండి, నీట్గా యూనిక్ కాంబినేషను. మంచి స్కై బ్లూకి బ్లూ ఇష్యూ, బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్. వీటిలో ఉన్న ప్రత్యేకత ఏంటంటే ఏదైతే పళ్ళు వస్తుందో సేమ్ అదే కాన్సెప్ట్లో బ్లౌజ్ వస్తుంది అనమాట. ప్రతి చీరకి బ్లౌజ్ కాంట్రాస్ట్ అండి. చూడండి, ఇంట్లో రెడ్ మెరూన్ పింక్ రెగ్యులర్గా ఉన్నాయి అనుకుంటే అలా కాకుండా కొత్త కలర్ మ్యాచింగ్, బ్లౌజ్ కూడా ఇలా small dots. Three thousand nine nine five వచ్చింది. లెమన్ ఎల్లోకి డార్క్ ఎల్లో ప్రింట్ కూడా చూసామంటే small small lotus, dark and light concept వచ్చింది. గ్రీన్లో కూడా మంచి గ్రీన్ చూడండి. మనకి రియల్ పెన్ కలంకారీలో వచ్చే డిజైన్ని డిజిటల్ ప్రింట్లో చేయడం జరిగింది. ఇదంతా కూడా డిజిటల్ ప్రింట్ అండి, not pen Kalamkari. Pen Kalamkari ప్రింట్ని digital ప్రింట్లో చేసాము త్రీ థౌజండ్ నైన్ నైన్ ఫైవ్లో. నెక్స్ట్ చూసామంటే మంచి యాష్కి కాంబినేషన్ హైలైట్ ఉంది. వచ్చింది పీచ్ విత్ మెరూను డిజైన్ కూడా చూసామంటే ఇలా చాలా నీట్గా ఉంది. లైట్ గ్రీన్కి డార్క్ గ్రీన్ మ్యాచింగ్, పళ్ళు వచ్చరికి ఇలా వస్తుంది, బ్లౌజ్ ఇలా హైలైట్ అంటే హైలైట్ ఉంది. ఏ పీస్కి ఆ పీసే డిఫరెంట్ అండి. ఇవన్నీ కూడా యూనిక్ కలెక్షన్స్ అనమాట, దేనికి దానికి డిఫరెంట్ డిజైన్ పీస్. వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే నెక్స్ట్ టస్సర్లోకి వెళ్దాం. ఏంటంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్రైజెస్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా మనకి starting five thousand five hundred దగ్గర నుంచి అప్ టు నైన్ థౌసండ్ వరకు ఉన్నాయి. ప్రైస్ చెప్పలేకపోతున్నాం అండి. స్క్రీన్ మీద నెంబర్కి మీరు కాంటాక్ట్ అయితే కనుక ప్రైస్ వాట్సాప్ చేయడం జరుగుతుంది. కలర్స్ ప్రింట్స్ చూసేద్దాము. కడ్డీ బార్డర్ వచ్చి మనకి శారీ అంతా కూడా ఇలా జామెట్రికల్ ప్రింట్స్ వస్తుంది. ఇది exact price seven thousand two ninety five. ఇచ్చండి, చాలా డిఫరెంట్గా ఉంది. పళ్ళు షోల్డర్ వరకు ఇలా బాక్సెస్ ప్రింట్ వస్తుంది అనమాట. శారీ ఫ్లీట్స్లోకి వెళ్తే ఇలా వస్తుంది. కానీ శారీ చూసిన దానికంటే కడితే చాలా బాగుంటుందండి. బోర్డర్లో కూడా చూసుకుంటే సాటిన్ కాన్సెప్ట్లో వచ్చింది. ఇది పళ్ళు నుంచి టర్నింగ్ వరకు ఇలా. బ్లౌజ్ చూసామంటే ఇలా కోల్కోడార్స్ వస్తుంది. కానీ ప్రింట్ ప్రింట్గా కట్టే వాళ్ళకి చాలా బాగుంటుందండి శారీ. ఇది ఇలా వస్తుంది.
Six thousand nine nine five దీని ప్రైస్ అండి. లేదు ఇలా మాకు ట్రెడిషనల్ ప్రింట్ కావాలనుకుంటే ఇలా ట్రెడిషనల్ ప్రింట్స్ కూడా ఉంటాయి మనకి. ఇందులో కలర్ మ్యాచింగ్స్ కూడా చూసామంటే ఏ మ్యాచింగ్ ఆ మ్యాచింగ్ హైలైట్, ఏ శారీకి ఆ శారీ హైలైట్ అనమాట. చూడండి, టస్సర్లో బాందిని ప్రింట్ వస్తుంది. పళ్ళు కూడా చూసామంటే మనకి ఇలా బ్లౌజ్. నెక్స్ట్ చూసామంటే పీచ్ పింక్ అండి. Next bluish green. చూడండి, మనకు దేశీ టస్సర్ మీద స్మాల్ ప్రింట్ అనమాట. ఇంక ఈ ప్రింట్కి కొంచెం లవర్స్ ఉంటారండి. ప్రింట్ కట్టేవాళ్ళు ఇంక ఎలాంటి ప్రింట్సే కడతారు, స్మాల్ ప్రింట్స్. ఇందులో ఒక టూ త్రీ కలర్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసరికి seven thousand seven ninety five. ఇది చూసామంటే క్రియేటివ్ ప్రింట్స్ అండి. ఇవన్నీ కూడా క్రియేటివ్ ప్రింట్స్ అనమాట. స్మాల్ జెరీ చెక్స్ వచ్చి ఇలా బా చూడండి, జామెట్రికల్ ప్రింట్స్. కలర్ మ్యాచింగ్ చాలా అంటే చాలా హైలైట్ ఉంది. రెడ్కి శారీ కట్టినా కూడా మంచి హైట్ లుక్ కనిపిస్తారు, డిఫరెంట్గా ఉంటుంది. ఇది నీమ్ జరీ కాన్సెప్ట్లో వస్తుంది. మంచి బ్లూకి లైన్స్ పళ్ళు ఇలా చూడండి, అజరక్ ప్రింట్ కాన్సెప్ట్లో వస్తుంది. బ్లౌజ్ కూడా ప్లెయిన్ వస్తుంది. టస్సర్లో రేర్ కలర్ అండి ఇది. వైలెట్కి మంచి పింక్ కాన్సెప్ట్లో వస్తుంది. ప్రింట్ బాగుంది. ఇవన్నీ కూడా సేమ్ అందులోనే మంచి మంచి కలర్స్ అనమాట. ఏ కలర్కి ఆ కలర్ హైలైట్ ఉంది. టస్సర్ కావాలి అనుకున్న వాళ్ళకి దేశీ టస్సర్లు అయినా, ముంగా టస్సర్లు అయినా, గీచ టస్సర్లు అయినా సరే నెంబర్ ఆఫ్ కలర్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా హైలైట్ మ్యాచింగ్స్. గ్రీన్కి కాంట్రాస్ట్ కాంబినేషను. నెక్స్ట్ ఇది చూడండి, బాగుంది. మంచి బ్లాక్ అండ్ యాష్ కాంబినేషన్లో రాణి పింక్. చూడండి, rust with multi colour flowers వస్తుంది. పళ్ళు వచ్చేసరికి మల్టీ కలర్ పళ్ళు. శారీ అంతా చూసామంటే మనకి బ్రిక్ షేడ్లో వస్తుంది. ఇలా టస్సర్ షేడ్స్ అండి ఇవన్నీ కూడా మంచి టస్సర్లో. చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో బార్డర్ వచ్చి నీట్గా మనకి నీడిల్ షిబోరి ప్రింట్లా వస్తుంది, బట్ అది కాదండి, ఇది ప్రింట్ ఇది.
Blue with green combination always evergreen combination అండి. నెక్స్ట్ ఇచ్చేయండి, హైలైట్ మ్యాచింగ్ వస్తుంది. నెక్స్ట్ ఇలా మనకి టస్సర్లో అయినా, ప్యూర్ సిల్క్స్లో కావాలన్నా, రామంగిలో కావాలన్నా, కంచిపట్టులో కావాలన్నా కూడా ఎక్సలెంట్ ఎక్స్క్లూజివ్ కలెక్షన్స్ ఎప్పటికప్పుడు యాడ్ అవుతూనే ఉంటాయండి. తెలుసు కదా, ప్యూర్ కావాలనుకుంటే Sakhi the house of Kanchi, A Nagar, Patny centre, Kukatpally. Thank you.